ఊహకి అందనది ఊహించినది మీ ముందు జరగబోతుంది అంటూ బిగ్ బాస్ అయితే షాక్ ఇస్తాడు హౌస్మేట్స్ అందరికీ. నేను ఎలా ఉంటానో మీకు తెలుసా, నేను ఎలా ఉంటానో చూడాలనుకుంటున్నారా అంటూ బిగ్ బాస్ అడగడంతో నేనేంటి బిగ్ బాస్, అవి తెలుగువారి ప్రజలందరూ మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, ఎలా ఉంటారో చెప్పండి అంటే నేను ఎలా ఉంటానో మీ ఊహల్లో ఉన్నాను కాబట్టి నేను ఎలా ఉంటాననేది డ్రాయింగ్ చేసి మీరు చూపించాల్సి ఉంటుంది. ఎవరు నన్ను నన్నుగా బెస్ట్గా డ్రా చేస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ గార్డెన్ ఏరియాలో కొన్ని టాస్క్లకి సంబంధించిన వస్తువులను అయితే పెట్టి డ్రా చేయమని బిగ్ బాస్ అయితే ట్విస్ట్ ఇస్తాడు. అది చూడి ఒక్కొక్క హౌస్మేట్ అయితే పూర్తిగా అయోమయంలో పడిపోయారు. బిగ్ బాస్ మీరు ఎలా ఉంటారు బిగ్ బాస్, తల మొత్తం ఈడ్చుకొని ఉంటారా లేదంటే ఊడ్చుకొని ఉంటారా అంటూ శోభా శెట్టి అయితే జోకులు వేస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ అయితే తన యాంగిల్లో తను నవ్విస్తూ ఉన్నాడు. మధ్య మధ్యలో బిగ్ బాస్ కూడా మాట్లాడుతూ నన్నేంటి ఇలా తయారు చేస్తున్నారు, మంచిగా చెయ్యండి, నేను అలా ఉండను ఇలా ఉండను అంటూ మాట్లాడుతూ ఫన్ చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా ఇక వీకెండ్ ఎండింగ్కి వచ్చేసరికి బిగ్ బాస్ కూడా కామెడీతో అలరించేస్తున్నాడనే చెప్పుకోవాలి.